మరి ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గత 23 సంవత్సరాలుగా బ్రాహ్మణ సేవలోనే అంకితమైందని మీ అందరికీ తెలిసిన విషయమే. మరి బ్రాహ్మణ సేవా సమాఖ్య ఈ రోజున వశిష్ఠ వేదిక కళ్యాణ వేదిక తరపున వధువర వివాహ పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ వేదికకి దాదాపు ఇప్పటి వరకు కూడా 2500 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ సమయభావన వలన 2000 అప్లికేషన్స్ వరకు మనం పుస్తకాల్లో ప్రింట్ చేయడం జరిగింది. అయితే మరి మిగతా అప్లికేషన్స్ అన్నీ కూడా సప్లిమెంటరీ బుక్లో అనేది ఏర్పాటు చేసి మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. గత 23 సంవత్సరాలుగా బ్రాహ్మణ సేవా సమాఖ్య చేస్తున్న ఈ యొక్క సేవా కార్యక్రమానికి రాష్ట్రంలో కాదు పలు రాష్ట్రాల్లో కూడా ఎంతో విధంగా ఆదరిస్తున్నారు. ఎంతోమందికి ఇప్పటివరకు కూడా పెళ్ళిళ్ళు జరిగినాయి. దానికి మీ అందరికీ సభాముఖంగా చెప్పడానికి గౌరవిస్తున్నాం. మరి బ్రాహ్మణ సేవా సమాఖ్య అనగానే ఒక తెలియని అనుభూతి, తెలియని ఆత్మీయత మనలో కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఏర్పాటు చేసినా కూడా ఈ యొక్క సభకి అందరూ కూడా సొంత సంఘంలాగానే వచ్చి ఆదరిస్తూ ఉంటారు. మరి ఈ సంఘాన్ని రోజు రోజుకి అభివృద్ధి చెందడానికి మరి కృషి చేస్తున్న అన్నదానం గారు మరియు కమిటీ మెంబర్స్ అందరూ కూడా, గతంలో పనిచేసిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతోమంది నాకన్నా ముందు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కార్యకర్తలుగాను, ఆర్గనైజర్స్ గాను, మరి కమిటీ మెంబర్స్ గాను పనిచేయడం జరిగింది. మరి వారి అండదండలతోని, వారి సూచనలతోటే మనం ఇప్పటివరకు కూడా బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది ముందుకు సాగుతోంది. ఇక ముందు కూడా ఇదే విధంగా వారి అందరి సూచనలతోటి మన బ్రాహ్మణ సేవా సమాఖ్య ముందుకు వెళ్తుంది. మరి మీ అందరికీ అవకాశం అనేది ఇవ్వటం కోసం అని చెప్పేసి వివిధ విభాగాలను అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విస్తరించడం కోసం వివిధ విభాగాల్లో జోన్స్ వైజ్ గాను, డివిజన్స్ వైజ్ కమిటీని కూడా ఇప్పటివరకు వేయటం జరిగింది. దాదాపు 1000 మంది కార్యకర్తలతోటి మన బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది ముందుకు నడుస్తుంది. అందరికీ అందుబాటులో ఉండటం కోసం అని చెప్పేసి చాణక్య వేదిక మరియు పురోహిత్ మిత్ర మరియు అరుంధతి వనితా వేదిక ఇలాంటి అనేక రకాలైన మరి ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి సంఘం ముందుకు వెళ్తుంది. దీన్ని సహకరిస్తున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంఘం అనేది ఒకరిదే కాదు, ఈ సంఘం అనేది అందరిది. మనందరం కలిసి ఉన్నదే బ్రాహ్మణ సేవా సమాఖ్య. బ్రాహ్మణ సేవా సమాఖ్య ఎప్పుడు కూడా అందరినీ అందరితో కలిసిమెలిసి నడుస్తుంది, నడవబోతుంది. ఇది ఒక్కళ్ళకి సంబంధించిన సంఘం కాదు, ఏ ఒక్కరి సంఘం కాదు, ఏ ఒక్కరి సొత్తు కాదు. అందరిని కలుపుకోవటమే ఈ యొక్క సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ రోజున వివాహ పరిచయ వేదిక 2500 అప్లికేషన్లు వచ్చినాయంటే గతంలో 1000 అప్లికేషన్స్ మించి మనకు దగ్గర రాలేదు. మరి ఈ రోజున అనూహ్యమైన స్పందన రావటం అనేది మొదటి మెట్టుగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గ్రేటర్ హైదరాబాద్లో అన్ని నియోజకవర్గాలలో, అన్ని జోన్స్లో, అలాగే పార్లమెంట్ స్థాయిలో కూడా కమిటీలు ఏర్పడ్డాయి. అదే రకంగా వశిష్ఠ కళ్యాణ వేదిక, అలాగే అరుంధతి వనితా వేదిక, అలాగే ఈ registered bodies parliament, Malkajgiri parliament registered bodies, ఇలాగా రిజిస్ట్రేషన్ అయిన సంస్థలు దీంట్లో 5 ఉన్నాయి. దీనికి తోడు మనము చాణక్య వేదిక అనే ఒక సంస్థని ఈ మధ్యనే నెలకొల్పాము. ఈ చాణక్య వేదిక ప్రత్యేకత ఏంటంటే, బ్రాహ్మణులు తమ పిల్లల్ని 18 సంవత్సరాలు వచ్చే వరకు ఎంసెట్, ఆ సెట్, ఈ సెట్ అనుకుంటూ వాళ్ళని రొటీన్గా కష్టపడి పని వాళ్ళ చేత చదివించి వాళ్ళని విజ్ఞానవంతులు చేయటానికి చేసే ప్రయత్నంలో మనము కృతకృత్యులం అవుతున్నాం. కానీ తర్వాత కాలేజీ లెవెల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి క్రమశిక్షణ లోపం చాలా ఉంటుందని, అలాగే inter caste marriages, inter religious మ్యారేజెస్కి ఈ ఇండిసిప్లైన్డ్ మనస్తత్వము, విచ్చలవిడితనము కొంత కారణమవుతోందని చాలామంది మనకి చెప్పిన మీదట ఈ చాణక్య వేదిక ద్వారా సమాజంలో మన పిల్లలకి సంస్కారాలు ఇవ్వాలి, ఈ సంస్కారాలు ఇచ్చే ఒక సంస్థని మనము నెలకొల్పాలనే ఉద్దేశంతో చాణక్య వేదికని మనము నెలకొల్పాము. ఈ చాణక్య వేదిక ద్వారా ఒకటి, హలో, చాణక్య వేదిక ద్వారా మనం ఏదైతే ఈ పిల్లలకి ఉద్యోగ వికాసాల పట్ల శ్రద్ధ చూపడం అంటే మనము ఎంప్లాయ్మెంట్ సెల్ కూడా ఒకటి పెట్టాము. అది కాకుండానే చాలా విషయాలలో మనము చాణక్య నీతులు, అలాగే వివేకానంద బోధనలు, అలాగే శతకాలకు సంబంధించింది సంస్కారాలు, ఇవన్నీ కూడా మనము ముఖ్యంగా దీంట్లో ట్రైనింగ్ ప్రోగ్రాం లాగా నడపాలి. యూత్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దాలి. ఏదైతే వివేకానందుడు చెప్పాడో ఉక్కు నరాలు ఇనప కండరాలు గల యువత కావాలని వివేకానందుడు కోరాడో, అదేవిధంగా మనము ఒక చదువుతో పాటు సంస్కారాలతో పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా కలిగి ఉండాలి. అప్పుడే బ్రాహ్మణ సమాజం కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగలుగుతుందని అభిప్రాయంతో ఈ చాణక్య వేదిక పొలిటికల్ వింగ్ అలాగే ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. అలాగే అర్చక పురోహిత విభాగము, అలాగే భారతీయ సంస్కృత విభాగము కూడా ఒకటి ప్రారంభమైంది. ఈ భారతీయ సాంస్కృతిక విభాగం ద్వారా రకరకాలుగా కల్చరల్ వింగ్స్లో పనిచేసేవాళ్ళు ఈ సినిమాలు కానీ, టీవీలలో కానీ, అలాగే డ్రామా యాక్టర్లు కానీ, ప్లేబ్యాక్ సింగర్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరితో పాటు భరతనాట్యము, సంగీతము, వీటికి సంబంధించిన అన్ని లలిత కళల్ని మనం అభివృద్ధి చేయటానికి ఈ భారతీయ సాంస్కృతిక సమాఖ్య కూడా తోడ్పడుతోంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని మీ మీ పిల్లలకి చదువులతో పాటు సంస్కారము, అలాగే వాళ్ళ యొక్క అభ్యున్నతికి పాటుపడే సంస్థలలో కలిసి పనిచేసే ఒక అలవాటు చేయమని తల్లిదండ్రులకి కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజున వివాహ పరిచయ వేదికలో వచ్చేది అందరూ కూడా ఎవరు పిల్లలు రారు, తల్లిదండ్రులే వస్తారు. ఎంతవరకు వాళ్ళ పిల్లలకి మ్యారేజ్ కోసం మనం తాపత్రయపడుతున్నాము, పిల్లలు కూడా వాళ్ళని కన్విన్స్ చేసే పరిస్థితులు తల్లిదండ్రులకి ఎంతవరకు ఉంది, ఇవన్నీ ఆలోచించుకుని అన్నెసరీగా ఈ సబ్సెట్టు చిన్న చిన్న విషయాలలో మనము భేదాభిప్రాయాలు మానేసి బ్రాహ్మణులు బ్రాహ్మలే, ఏ సబ్సెట్ అయినా పర్వాలేదు, మనము మన బ్రాహ్మణకి యోగ్యతను బట్టి, వాళ్ళ సంస్కారాలను బట్టి, వాళ్ళకి కెపాసిటీ కలిగిన ఈక్వల్ క్వాలిఫికేషన్స్ని బట్టి వాళ్ళని మనము మ్యారేజ్కి ప్రిపేర్ చేయాలి పిల్లల్ని అనే సంకల్పంతో తల్లిదండ్రులు ముందరకొచ్చి సాధ్యమైనంత వరకు త్వరగా మ్యారేజెస్ సెటిల్ చేసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ.
మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.